ప్యాకింగ్ మటుకు చాలా బాగా చేశారండి. ఎక్కడా కోసుకోవటానికి కానీ ఇబ్బంది లేకుండా గబుక్కున ఓపెన్ చేయడంతోనే కట్ అవుతుంది. అలా కట్ అవ్వకుండా చక్కగా చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నేను మీషోలో kattipeeta ఒకటి తెప్పించుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని కాయగూరలు కత్తిపీటతోనే తరగలమండి, కొన్ని చాకుతో తరుక్కోగలం. ఇప్పుడు gummadikaya కానీ panasakaya కానీ కట్ చేయాలన్నా, కొన్ని ఫ్రూట్స్ కట్ చేయాలన్నా, ఇప్పుడు పుచ్చకాయ లాంటివి ఏవైనా సరే, అలా కొన్ని కొన్ని పళ్ళు కానీ కాయగూరలు కానీ కట్ చేయాలంటే కత్తిపీటే కావాలండి. ఎన్నో ఏళ్ళుగా వాడుతున్న kattipeeta పాడైపోయిందండి. అందుకని నేను మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. అది ఎలా ఉందో అన్బాక్సింగ్ చేసి మీకు షేర్ చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూపిస్తాను. కొంచెం సైజు పెద్దదే నేను ఆర్డర్ చేశాను, మరి ఎలా వచ్చిందో ఏమో చూడాలి. ఆర్డర్ పెట్టిన వారానికే వచ్చేసిందండి. బాగుందండి. ప్యాకింగ్ మటుకు చాలా బాగా చేశారండి. ఎక్కడా కోసుకోవటానికి కానీ ఇబ్బంది లేకుండా గబుక్కున ఓపెన్ చేయడంతోనే కట్ అవుతుంది. అలా కట్ అవ్వకుండా చక్కగా చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు.
కొంచెం కష్టంగానే ఉందండి ప్యాకింగ్ విప్పదీయటం. మీకు కూడా ఎవరికన్నా ఉపయోగపడుతుందేమోనని నేను షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు సాధారణంగా ఎవ్వరూ కత్తిపీటలు వాడటం లేదు, కానీ ఏంటంటే కొన్ని కొన్ని తప్పవండి కట్ చేయటానికి. ఇట్లా మాబోటి వాళ్ళం, పెద్దవాళ్ళం పిల్లల ఇళ్ళకి వెళ్ళినప్పుడు కత్తిపీట లేదా అని ముందు అడుగుతాం. అదండి, చాలా బాగుంది, షార్ప్గా కూడా ఉందండి. ఇది ఇలా ఉంటే కనుక మనం దేనికన్నా ఇలా తగిలిచ్చేసుకుని నుంచుని కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ బేస్ ఇలా ఉంటే మనం చక్కగా కౌంటర్ టాప్ దగ్గరికి ఆనిచ్చేసుకుని తరుక్కోవటానికి వీలుగా ఉంటుంది, డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం కింద కూర్చుని తరుక్కోలేని వాళ్ళు ఈ మోడల్ కనుక తెప్పించుకుంటే చక్కగా నిలబడి చక్క చక్క కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది మడవటానికి లేదండి, అదొక్కటే డిఫాల్ట్. మొత్తం మీద చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరుస్తారు కదా. మీలో కత్తిపీటలు ఎంతమంది వాడతారో నాకు తెలియపరుస్తారు కదా. Thank you for watching my video. Please like, share and subscribe, and చిన్న కామెంట్ కూడా పెట్టండి. Thank you. ఇదిగోనండి, ఇలా ఆనిచ్చేసి మనం చక్కగా తరుక్కోవచ్చండి నిలబడి. కింద కూర్చోలేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.